భారతరత్నం అద్వానీ కమల దిగ్గజానికి అత్యున్నత పౌర పురస్కారం. ఆశయాలు సిద్ధాంతాలకు దక్కిన గౌరవమన్న లాల్ కృష్ణ. అభినందనలో ముంతె ముంచెత్తిన నేతలు. ఇది అత్యంత భావోద్వేగ క్షణం అని చెప్పేసి మోడీ అంటా ఉన్నారు. భాజపా అగ్రనేత మాజీ ఉప ప్రధాని లాల్ కృష్ణ అద్వానీ తొంభై ఆరు సంవత్సరాలు ఉంటాడు. కేంద్ర ప్రభుత్వం అత్యున్నత పౌర పురస్కారం భారతరత్నను ప్రకటించింది. స్వయంగా ప్రధాని నరేంద్ర మోడీ శనివారం ఈ విషయాన్ని వెల్లడించారు. ఇది తన జీవితంలో అత్యంత భావోద్వేగ క్షణమని ఆయన పేర్కొన్నారు. అద్వానీతో అద్వానీజీతో ఫోన్లో మాట్లాడిన శుభాకాంక్షలు తెలిపారు తెలిపా ఈ ఈ తరానికి చెందిన అత్యంత గౌరవప్రదమైన రాజతీ రాజనీతిజ్ఞులలో ఆయన ఒకరు. జాతి ఐక్యత, సాంస్కృతిక పునరుజ్జీవనాన్ని పెంపొందించే దిశగా అసమాన కృషి చేసిన నేత ఆయన. అలాంటి నేతను నేతకు ఈ పురస్కారం దక్కడం సంతోషం. దేశంలో దేశాభివృద్ధిలో ఆయన పాత్ర చిరస్మరణీయం. ప్రజా జీవితంలో దశాబ్దాల పాటు సేవలు అందించడంలో పారదర్శకత, నిజాయితీలకు కట్టుబడి ఉన్నారు. రాజకీయాల్లో నైతిక నిష్ఠతో నిష్ఠలో ఆదర్శప్రాయమైన ప్రమాణాలు పాటించారు. జాతి ఐక్యత, సాంస్కృతిక పునరుజ్జీవనానికి అసమాన కృషి చేశారు అని ప్రధాని ఎక్స్లో అంటే రాసుకొచ్చారు. మొట్టమొదటిసారి భాజపా సంకీర్ణ సర్కార్ దేశంలో కొలువుదీరడం నుంచి పార్టీ ఎదుగుదలలో ఆయన కృషి ఎంతో ఉందని, సుదీర్ఘకాలం పాటు పార్టీ అధ్యక్షునిగా అమూల్య సేవలు అందించారని కొనియాడారు. పార్లమెంట్లో ఆయన వాక్ పటిమ, ఆయా అంశాలపై లోతైన అధ్యయనం ఎప్పటికీ ఆదర్శప్రాయమేనన్నారు. ఇద్దరే ఎంపీలు ఉన్న పార్టీ ప్రపంచంలో అతిపెద్ద పార్టీగా మారడానికి పాటుపడిన కార్యకర్తలందరికీ ఈ గౌరవం దక్కుతుందన్నారు. ప్రధాని ప్రకటన చేసిన కాసేపటికే రాష్ట్రపతి భవన్ నుంచి అధికారిక వర్తమానం వెలువడింది. ఒడిశా పర్యటనలో ఉన్న ప్రధాని అక్కడ కూడా అద్వానీపై ప్రశంసలు కురిపించారు. వంశపారంపర్య రాజకీయాలను సవాల్ చేసి జాతీయవాద సిద్ధాంతాలతో సమ్మిళిత వృద్ధికి దేశ ప్రజాస్వామ్యాన్ని ఆయన అనుసంధానం చేశారని చెప్పేసి ప్రధాని నరేంద్ర మోడీ కొనియాడిండు. నేను నా స్వలాభం కోసం ఏనాడు ఆలోచించలేదు. నిస్వార్థంగా దేశం కోసమే అంకితభావంతో పనిచేశా. నా ప్రస్థానంలో వెన్నుదన్నుగా నిలిచిన కుటుంబ సభ్యులకు సభ్యులను, ఈ లోకం విడిచి వెళ్లిపోయిన నా భార్య కమలను ఈ శుభ సమయంలో గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ తోడ్పాటుతోనే ప్రజలకు సేవ చేయగలిగాను. వాళ్లే నా బలం. గొప్పదైన మన దేశం మరింత వైభవోపేతంగా వృద్ధి చెందాలని చెప్పేసి ఎల్ కే అద్వానీ చేసినటువంటి వ్యాఖ్యలు చూసుకోవచ్చు. ఇక అట్టడుగు స్థాయి నుంచి రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన అద్వానీ దేశ ఉప ప్రధాని వరకు ఎదిగి ఎన్నో సేవలు అందించారు. ఆయన కృషి చిరస్మరణీయం. పార్లమెంట్లో ఆయన అనుభవం మనకు ఎప్పటికీ ఆదర్శప్రాయం. ఆయన సుదీర్ఘ రాజకీయ జీవితం నుంచి మనం ఎన్నో నేర్చుకున్నాం, నేర్చుకోవచ్చు. ఎన్నోసార్లు సమాలోచనలు జరిపి ఆయన నుంచి నేర్చుకోవడం నా అదృష్టంగా భావిస్తా. అలాంటి అవకాశాలు నాకు లభించాయని చెప్పేసి ప్రధాని నరేంద్ర మోడీ అన్నాడు. మొత్తం మీద ఎల్కే అద్వానీకి భారతరత్న అత్యున్నత పురస్కారం దక్కిన దక్కినట్టుగా చూసుకోవచ్చు.